ఓం శ్రీ మాత్రే నమః. భక్తి భాస్కర ఛానల్కు స్వాగతం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ద్వాదశ రాశులలో కొన్ని రాశుల వారు చాలా దయగా ఉంటారు. వీరు ఇతరులకు సాయం చేయడానికి ఎల్లప్పుడూ ముందుంటారు. అందులోనూ కొన్ని రాశుల వ్యక్తులు దానం చేయడంలో కర్ణుడిని మించిపోతారట. ఈ జాబితాలో మీ రాశి ఉందేమో చూసేయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి ఒక్క రాశి వారికి ప్రత్యేక లక్షణాలుంటాయి. కొందరు వ్యక్తులు తాము చేసే ప్రతి పనికి ఏదో ఒక లాభాన్ని ఆశిస్తారు. మరికొందరు వ్యక్తులు ఎలాంటి ప్రతిఫలాన్ని ఆశించకుండానే సాయం చేస్తుంటారు. ఇలాంటి వ్యక్తులు స్వచ్ఛమైన మనసుతో ఎలాంటి అంచనాలు లేకుండా ఇతరులను ఆదుకునేందుకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. అంతేకాదు, దాన ధర్మాలు చేయడంలో కర్ణుడిలా వ్యవహరిస్తారు. ఎవరైనా కష్టాల్లో ఉంటే తమ ఆస్తిని అమ్మి దాన ధర్మాలు చేస్తుంటారు. ఇలా చేయడం వల్ల తాము చాలా సంతోషిస్తారు. అంతేకాదు, దీనివల్ల వారి ఆదాయం, సుఖం రెట్టింపు అవుతుందని నమ్ముతారు. ఈ సందర్భంగా ఏ రాశుల వ్యక్తులు ఏమి ఆశించకుండా సహాయం చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశివారు చంద్రుడి ప్రభావంతో చాలా సున్నితంగా ఉంటారు. ఈ గ్రహం ప్రభావంతో వీరు చాలా సహజంగా ఉంటారు. వీరు ఎల్లప్పుడూ ఇతరులకు సహాయం చేసేందుకు ముందుంటారు. వీరు తమ ప్రియమైన వారి పట్ల చాలా ఉదారంగా ఉంటారు. తమ సొంత ప్రయోజనాల కంటే ఎక్కువగా ఇతరుల ప్రయోజనాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. సింహరాశి వారికి సూర్యుడు అధిపతిగా ఉంటారు. ఈ గ్రహం ప్రభావంతో వీరు ఎల్లప్పుడూ ఇతరుల గురించి ఆలోచిస్తారు. వీరు ఇతరుల మంచి కోసం ఎలాంటి కష్టమైనా, ఎలాంటి పని అయినా చేయడానికి సిద్ధంగా ఉంటారు. వీరు ఎల్లప్పుడూ పేదలకు సాయం చేసేందుకు ముందుంటారు. అనాథ ఆశ్రమాలకు విరాళం ఇవ్వడం వంటివి చేస్తుంటారు. పేదల ఆనందంలోనే తమ ఆనందాన్ని చూసుకుంటారు. దాన ధర్మాలు చేయడంలో వీరు ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతారు. ధనస్సు రాశి వ్యక్తులు గురువు యొక్క ప్రభావంతో చాలా చురుగ్గా ఉంటారు. వీరికి ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఎల్లప్పుడూ అవసరంలో ఉన్న వారికి సాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. వీరు ప్రతి సందర్భంలోనూ అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. ఎల్లప్పుడూ సానుకూల మనస్తత్వంతో దాన ధర్మాలు చేస్తారు. ముఖ్యంగా దేవాలయాల్లో ఆహారం దానం చేయడం, పేదలకు అవసరమైన వస్తువులను పంపిణీ చేయడం, అనాథ పిల్లలకు విద్యను అందించడం వంటి మంచి మంచి పనులు చేస్తుంటారు. కుంభరాశి వ్యక్తులు శనిదేవుని ప్రభావంతో చాలా ధైర్యంగా ఉంటారు. వీరు ఇతరులకు సాయం చేయడంలో ఎల్లప్పుడూ ముందుంటారు. వీరు ఇతరులను ఎక్కువగా గౌరవిస్తారు. తమ చుట్టూ ఉన్న వ్యక్తులను సంతోషపెట్టేందుకు ఎక్కువగా సమయం ఇస్తారు. ఎవరైనా నిరాశ్రయులుంటే వారికి మంచి ఆహార ఏర్పాట్లు చేస్తారు. ఆర్థికపరమైన సహాయం కూడా చేస్తారు. మీనరాశి వ్యక్తులు దాన ధర్మాలు చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఈ జాబితాలో వీరు అగ్రస్థానంలో ఉంటారు. అందుకే వీరిని కరుణామయ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు.
గురుడి ప్రభావంతో వీరు చాలా సున్నితంగా ఉంటారు. వీరు ఎవరికి చెడు చేయాలని లేదా ఇతరులను బాధ పెట్టాలని కోరుకోరు. ఆఖరికి తమ శత్రువులు కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. వీరు ఎల్లప్పుడూ తమకు అవసరమైన వారి కోసం ఆస్తి, సమయం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. గమనిక: ఇక్కడ అందించిన జ్యోతిష్య సమాచారం, పరిహారాలన్నీ జ్యోతిష్య శాస్త్రం, మత విశ్వాసాలపై ఆధారపడి ఉన్నాయి. ఇవి కేవలం ఊహల ఆధారంగా ఇవ్వబడింది. దీనికి సంబంధించిన ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీనివల్ల మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.